హైదరాబాద్లో ప్లాట్ కొనాలని అనుకుంటున్నారా? అయితే ఇదే సరైన సమయం. ఇప్పుడే అలాంటి ఓ బెస్ట్ ప్రాజెక్ట్ వైబీఆర్ ఇన్ఫ్రా వారి గ్రాండియర్ స్పేస్ నుండి వస్తోంది. అతి తక్కువ పెట్టుబడితో హెచ్ఎండిఏ అండ్ రెరా అప్రూవల్స్తో హైదరాబాద్ ఓఆర్ఆర్ పక్కనే, airport, హైటెక్ సిటీకి కాస్త దగ్గరలోనే వందడుగుల బీటీ రోడ్స్, ముప్పై మూడు అడుగుల కాంక్రీట్ రోడ్లు, అందమైన పార్కులు, club house, swimming pool, twenty four by seven security, ప్రతి ప్లాట్కి వాటర్ లైన్, డ్రైనేజీ సిస్టమ్, అలాగే వీకెండ్ హోమ్స్, ఇండిపెండెంట్ హౌసెస్ కట్టుకునే విధంగా ఉన్న అద్భుతమైన ప్లాట్స్ని వైబీఆర్ ఇన్ఫ్రా గ్రాండియర్ స్పేస్ వారు అందిస్తున్నారు. ఇది koheda fruit market దగ్గర బీడీఎల్ ఎన్ఎస్జీ టీసీఎస్ tata ఏరోస్పేస్కి క్లోజ్గా ఉంది. మీ పెట్టుబడి ప్రతి రూపాయికి రెట్టింపు లాభం వస్తుంది. ఇలాంటి ఆఫర్స్ రేపు రావచ్చు, కానీ ఇవాల్టిదే బెస్ట్ టైం. డౌట్ లేకుండా డీటెయిల్స్ కోసం.